హాయ్ ఫ్రెండ్స్, నా 6 నెలల కష్టం ఒక 3 నిమిషాల్లో నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ స్కిప్ చేయకుండా మొత్తం పూర్తిగా చూడండి. చూస్తున్నారు కదా, నా సంతోషాలు, నా కష్టాలు, నా కన్నీళ్ళు ప్రతి ఒక్కటండి ఈ 6 నెలలు ముడిపడి ఉంది. వానలు పడట్లేవని ఒక సైడు, వానలు ఎక్కువైనాయి ఇంకో సైడు. నిజంగా అండి, రైతు కష్టాలు ఏందో నేను 2 సంవత్సరాలుగా చూస్తున్నా. లాభమో నష్టమో మొత్తం పూర్తి అయిపోయేదాకా తెలియదు. చూస్తున్నారు కదా, లాస్ట్ పత్తి అండి. లాస్ట్ పత్తి ఏరుతున్న ఒక్కదాన్నే ఉండి చేనులో మొత్తంగా మూట కట్టుకొని ఇంటికి తీసుకెళ్ళాలని అంతా. నిజంగా అండి, ఏదో అనుకుంటాం కానీ రైతు రైతు అని ఉత్తనే పాటలు పెట్టుకోగానే సరిపోదండి. ఆ అనుభవించిన వాళ్ళు మాత్రమే స్టేటస్లో పెట్టండి. ఏదో పెట్టామంటే పెట్టామని కాదండి. చూస్తున్నారుగా, నేను మా ఆయన పత్తి అంతా ఇంటికి తీసుకొచ్చేసినాం అమ్మకానికండి. పత్తి అంతా అయిపోయింది చేనులో, అమ్మకానికి బండి లోడ్ చేస్తున్నాము మొత్తము. నిజంగా అండి, ఇది అమ్మేట ఇంటికి వచ్చినప్పుడు హ్యాపీగా ఉన్నాము. ఇప్పుడు తెలియని టెన్షన్ అండి, ఎన్ని క్వింటాలు అవుతుంది, లాభమా నష్టమా అని అసలు ఆ టెన్షను అనుభవించిన వాళ్ళకి మాత్రమే అండి. అసలు నిజంగా నేనైతే చాలా అంటే చాలా టెన్షన్గా ఫీల్ అయినా. లాభం వస్తుందా నష్టం వస్తుందా ఈ సంవత్సరం, మా కనీసం పెట్టుబడులతో బయటపడ్డా చాలా అనుకున్నా. చూస్తున్నారు, చూస్తున్న విధంగా వాళ్ళు పట్టాల పోసుకొని తీసుకెళ్ళి ఆ బండ్లు వేసి దొక్కుతారండి. చూస్తున్నారా, చూస్తుంటే నేను ఇలా నిండిందో. ఇట్లా ఇట్లా కట్టుకోవాలండి బండికి పత్తి రాలకుండా. మిల్లు దగ్గరికి వెళ్తున్నామండి. మొత్తం అండి మాలాగానే చూడండి రైతులు, ఇవన్నీ వడ్ల బస్తాలు. వీళ్ళందరూ అమ్ముకుందామని వడ్ల మిల్లు దగ్గరకు వచ్చిర్రండి. ఇది చూస్తుంటేనే అసలు చాలా హ్యాపీగా ఉందండి. ఎంతమంది అండి, ఎన్ని వడ్ల బస్తాలు అసలు. అబ్బా, అసలు ఏదో ఇట్లా పండక్కి జాతరకి వెళ్తున్నట్టు ఉంది అవన్నీ చూస్తుంటే. పక్కన ఇది రైస్ మిల్ అండి. ముందుకెళ్తే ఇప్పుడు ఇక్కడ నుంచి కాటన్ మిల్ స్టార్ట్ అయింది. కాటన్ అన్ని పత్తి బండ్లు ఇవన్నీ. ఇంకా నేను మా హస్బెండ్ది వెళ్తున్నాము లోపలికి పేపర్స్ అవి ఇవ్వడానికి. ఇదే అండి కాటన్ మిల్. చూస్తున్నారుగా, పత్తిలోంచి పత్తి విత్తనాలు వేరు చేసే మిషన్ అండి అది. ఇక్కడే మొత్తం బండ్లని మొత్తం లోడ్ మొత్తం అన్లోడ్ అయితే మొత్తం బండ్లన్నీ చూస్తున్నారుగా. ఇదేమో మొత్తం పుచ్చి పత్తి అంతా ఒక సైడు, మంచి నీట్ ఉన్న పత్తి అంతా ఒక సైడు సపరేట్ చేస్తుంది ఆ మిషన్.
మొత్తం అన్లోడ్ చేసేటప్పుడు తీసుకునే వీడియో అండి. నా కష్టానికి మా ఆయన చిన్న ట్రీట్ ఇప్పించాడండి. నిజంగా హ్యాపీ. అసలు చిన్న చిన్న సంతోషాలండి మాయి, పెద్ద పెద్ద కాదు. ఏదో చిన్నపాటి చిన్న బేకరీకి వెళ్ళి చిన్నపాటి వేసుకున్నామండి ట్రీటు. హ్యాపీ. ఈ సంవత్సరం అయితే నష్టమైతే పోలేదండి. మా కష్టానికి మా ప్రతిఫలానికి ఈ చిన్నపాటి ట్రీట్ అండి. మీకు మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మాలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కొత్త కొత్తగా స్టార్ట్ చేస్తున్నారండి యూట్యూబ్ ఛానల్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. బాగున్నాయండి ఈ మాటకా మాటకా నూడిల్స్. ఓకే, thank you అండి.